రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ, బ్యాడిగా అలాగే బళ్ళారి AC మార్కెట్లోన ముఖ్యంగా ఏం రేట్లు నడుస్తున్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ముందుగా నా ఛానల్ను Arjun vlogsను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీల్లోన చాలామంది అమ్ముతున్నారు. ఆ రేట్స్ అయితే చాలామంది అన్న ఏసీల్లో ఎట్లా పోతున్నాయి ఒక వీడియో అయితే చేయగలరు అని కింద కామెంట్ సెక్షన్లో చాలామంది తెలుపుతున్నారనమాట. అలాగే చూసుకున్నట్లయితే చాలామంది కాల్ చేసి చెప్తున్నారనమాట. అందుకు వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ చా ఈ ఇన్ఫర్మేషన్ అనేది అంతా రైతులకందరికీ షేర్ చేయండి. ఈరోజు మార్కెట్ వచ్చేసి ఆదివారం అనుకోండి. ఆదివారం కూడా ఏసీల్లో అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఈరోజు బళ్ళారిలో గరిష్టంగా చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే చూసుకున్నట్లయితే హుబ్లీలోన హైయెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. బ్యాడిగి మార్కెట్లోకి వచ్చేపాటికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఈ రేట్స్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ, కాయ సైజు, షైనింగ్ ఉండి డీలక్స్ క్వాలిటీలు అనేది అందుకే అనమాట. డీలక్స్ క్వాలిటీలు అనేపాటికి మంచి రంగు, కలర్ ఉండేవి డీలక్స్ క్వాలిటీలు అంటారనమాట. కడ్డీ కానీ ఈరోజు హైయెస్ట్ చూసుకున్నట్లయితే బళ్ళారి అయితే ఇరవై ఒక్క వెయ్యి పోవడం జరిగిందనమాట. హుబ్లీ మార్కెట్లో అయితే ఇరవై వేలకు వెళ్ళడం జరిగింది. బ్యాడి మార్కెట్లో అయితే అంటే ఏసీ మార్కెట్ చెప్తుండేది ఏసీల్లో అనేవి పోతున్నాయి అనమాట. ఎందుకంటే చాలామంది రైతులు అయితే వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న వ్యాపారస్తులు కూడా కాల్ చేసి మాట్లాడడం జరిగింది. ఈ రేట్స్ అయితే నడిచినాయి అనమాట. ఎవరన్నా ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఉంటే రమ్మను అని చెప్పినారనమాట. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళారంటే వాళ్ళే చూపిస్తారు. మీరు ఏ ఈసారి ఏసీలోన అంగడి తరపునే చాలామంది పెట్టిన రైతులు ఉన్నారు. ఫస్ట్లో ఫిబ్రవరి మార్చిలో పోయినప్పుడైతే అంగన్ల తరపున అయితే పెట్టారనమాట. డైరెక్టే వెళ్ళినారనమాట. చాలామంది ఈ బళ్ళారి ఇక్కడ ఉన్న ఏసీల్లో అయితే ఎవరు కాంటాక్ట్ అవసరం లేకుండా పెట్టినారు. హుబ్లీ బ్యాడి మార్కెట్లో వచ్చేసి చాలామంది అంగన్ల తరపునే పెట్టినారు కాబట్టి అక్కడే టెండర్ వేయడం జరుగుతుంది కాబట్టి ఏ విధమైన ఆటంకం అయితే ఉండకపోవచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ కమిషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏసీలు బళ్ళారి, ఇక్కడ మన పెంచలపాడు లేకుంటే తదితర ఏసీల్లో అంటే చాలామంది నంద్యాలలోన వాళ్ళకు తోచిన చాట తాడిపత్రిలోన ఇట్లా చాట పెట్టినారనమాట. ముఖ్యంగా బళ్ళారి ఏసీలో ఏసీ మార్కెట్కి ఎందుకు వస్తారంటే అక్కడ కర్ణాటక ఏరియా ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళు బళ్ళారి నుంచి వాళ్ళు ఉండే ఏరియాలకు తీసుకొని పోవడానికి వాహనాలు అయితే వాళ్ళకు అధికంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ మార్కెటింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కోసారి బళ్ళారిలోనే ఎక్కువగా మార్కెట్లో జరుగుతుంటాయి అన్నమాట. ఇప్పుడు మీడియం రకాల గురించి మాట్లాడుకుందామండి. డబ్బీ కానీ కడ్డీ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ two zero four three highest వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క మార్కెట్లో బళ్ళారి కానీ హుబ్లీ కానీ ఈ బ్యాడిగిలో కానీ పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర పదహైదు వేలు మంచి ఒరిజినల్ కాయ అనమాట. సర్పన్ వన్ జీరో టూ రకాలు కూడా సేమ్ రేటే, అంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగున్నర వేల లోపల అయితే పోవడం జరుగుతుంది అనమాట. Six two six three elite four double six అంటే ఇవి చిన్నపాటి రకాలన్నీ కూడా టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లన్నీ కూడా ఇదే రేట్స్ అయితే కన్సిడర్ అవుతుందన్నమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. సీడ్ రకాల గురించి కూడా చెప్తాను, ఎందుకంటే సీడ్ రకాలు కూడా చాలా మంది పెట్టినారు, ఆ రేట్ చెప్తాను. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల ఐదు వందలు అయితే, అంటే ఇది ఎనిమిది తొమ్మిది వేల నుంచి ఎనిమిది వేల నుంచి కూడా స్టార్ట్ అయినాయి. అంటే క్వాలిటీని బట్టి డిసైడ్ అయిందనమాట. ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు నేను చెప్పేదానికి వెనుక ముందు కావచ్చు, ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి గ్యాదర్ చేసి చెప్పలేం కాబట్టి ప్రతి ఒక్క రైతు చెప్పింది మనము అక్కడ పోయే రేట్స్ అనేది చెప్తున్నాం అనమాట. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు అనేవి పదకొండున్నర అనుకోండి, ఒక మీడియం క్వాలిటీలో వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పదివేలు అయితే పోవడం జరుగుతుంది అనమాట. పదిన్నర వేలు కూడా పోవచ్చు. అలాగే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, వండర్ హార్ట్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సూపర్ టెన్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్లోన AC మార్కెట్లో కానీ పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజాలు బెస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మీకు ఏమన్నా కింద కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త మేలని చెప్పుకోవాలి, ఎందుకంటే ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలు అయితే కాస్త ఇంచుమించు అయితే నడుస్తుంది. ఈ డబ్బీ కడ్డీ కాస్త పర్లేదు, ఎందుకంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల అయితే పోవడం జరుగుతున్నట్టు. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు వేల కాటి నుంచి పదహారు వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పద్నాలుగు వేలు అట్లా కూడా పోతున్నాయి అన్నమాట. చాలామంది క్వాలిటీని బేస్ చేసుకొని తీసుకున్నారు. కడ్డీ కూడా అంతే. ఇక డబల్ డీ రకాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కాటి నుంచి ఇరవై రెండు వేలు ఒరిజినల్ క్వాలిటీలు అనమాట, అంటే డీలక్స్ క్వాలిటీలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈ పదివేల కాటి నుంచి పద్నాలుగు వేల టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్క సీడ్ చూసుకున్నట్లయితే మనకి ఇదే రేట్సే నడుస్తుంది, లభిస్తున్నాయి అనమాట. అలాగే తెల్లగాయల మార్కెట్ చూసుకున్నట్లయితే తెల్లగాయలు అయితే అన్ని రకాలు చూసుకున్నా కూడా రెండు నుంచి నాలుగు వేలు అయితే, సీడ్ రకాలు అయితే రెండు నుంచి మూడు వేలు, లావు రకాలు అయితే మనకు కడ్డీ డబ్బీ డబల్ డీ చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ కానీ ఇవి మూడు నుంచి ఐదు వేలు లోపల అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే మంచి కలర్ ఉండేవైతే ఎక్కువ పోతున్నాయి, అందరికీ తెలిసిందనమాట రైతులందరికీ. అలాగే చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు చూసుకుందామండి. ప్రతి ఒక్కటి డబ్బీ కడ్డీ డబల్ డీ చూసుకున్నట్లయితే ఐదు వేల కాటు నుంచి స్టార్టింగ్ ఎనిమిది వేలు టాప్ అనమాట సెకండ్ రకాలు, అంటే సెకండ్ కటింగ్ చూ పీకింటాం కదా అవి అనమాట. అలాగే two zero four three Sarpan one zero two six two six three elite four double six చూసుకున్నట్లయితే ఇవి ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంచెం క్వా సెకండ్ రకాలకి కాస్త డిమాండ్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే పర్లేదన్నమాట రేట్స్ అనమాట. ఇవండి రేట్స్. ఇంకా ఏమన్నా మీకు సీడ్స్ గురించి కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఏమన్నా సీడ్ గురించి వీడియో చేయమన్నా కూడా చేస్తాను అనమాట. ప్రతి ఒక్కరు ఆకాంక్ష అనమాట, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిన రైతులు ఉంటారు, తెలియని రైతులు ఉంటారు. వారి కోసం అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.